సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు అంటూ ఉండవు. ఎందుకంటే అందరితో బాగానే ఉంటారు, అందరిది సమానంగా చూస్తారు. కానీ అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. ఎరుపు ధాన్యాలు ఏమైనా సరే కందులు, మినువులు, కందులు, మిరప నూనె ఇట్లాంటి వ్యాపారాలు చేయండి. చేసినట్టయితే బాగా కలిసి వస్తుంది. కన్జ్యూమర్ ఐటమ్స్ ఏమైనా సరే మంచిగా వ్యాపారాలు అభివృద్ధిలోకి వస్తాయి. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఆలోచన జ్ఞానం ఎక్కువగా ఉంటుంది, ఆలోచిస్తారు. చదువుల్లో కూడా మంచి రాణింపు వస్తుంది. చదువులు కూడా బాగా చదువుకుంటారు, మాస్టర్స్ చేస్తారు. ప్రతి ఎడ్యుకేషన్లో కూడా మాస్టర్ చేయడానికి ముందుంటారు. ఈ సింహరాశి వాళ్ళకి భయం అంటూ ఏమీ లేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు కూడా అన్ని విధాల్లో కూడా మంచి ప్రతిదీ డెవలప్ చేసుకోవాలి, అభివృద్ధి అవ్వాలని ఆలోచనతో గోల్ రీచ్ అయ్యే వరకు సాధిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతిదానికి కూడా చేస్తాము అనే ఆలోచనని, భావాన్ని మనసులో పెట్టుకుంటుంటారు. కానీ చేయొచ్చేటప్పుడు కొంచెం ఆలోచనిస్తారు. ఆలోచన బయట పక్కన పెట్టేసేసి కనుక మేము చేయాలనుకున్న చేసినట్లయితే ఇది మంచి మార్గం భగవంతుడు చూపిస్తాడు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, దైవారాధన చేసుకుంటూ ఉండండి, దేవాలయాలు దర్శిస్తుండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది.